హాయ్ అండి, ఈరోజు మీకు ఒక సరికొత్త సీరియల్ని పరిచయం చేయబోతున్నాను. ఈ సీరియల్ పేరు నా ఏసిపి మొగుడు. చాలా మంచి స్టోరీ అండి. ఇది యాక్చువల్లీ నేను రాసిన స్టోరీ కాదు, మీకోసం వేరే సిస్టర్ దగ్గర తీసుకుని ఇస్తున్నాను. అలాగే ఈరోజు రావాల్సిన స్టోరీ టైం లేక రాయలేకపోయానండి. కుదిరితే రాసి నైన్లోగా ఇచ్చేస్తాను, లేదు అంటే రేపు ఇస్తాను. ఇది ఆల్రెడీ పోస్ట్ పెట్టాను, అందరూ గమనించగలరు. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. ప్రముఖ దినపత్రిక వెలుగు ఆఫీస్. అర్ధరాత్రి కూడా పట్టపగల్లా సందడి ఉంది ఆ ఆఫీస్లో. అప్పటికే ప్రింటింగ్ స్టార్ట్ అవడంతో చివరి నిమిషంలో వార్తలు తెచ్చిన వారు ఉసూరుమన్నారు. తమ వార్త రేపు వెలుగు చూడదు. అదృష్టం ఉంటే ఎల్లుండి వేస్తారు, లేదా ఇంతకంటే సెన్సేషనల్ న్యూస్ ఉంటే తమది బుట్ట దాఖలే, లేదా ఏ జిల్లా ఎడిషనల్లో ఓ మూల వేస్తారు. ఎవరికి వారే నిట్టూరుస్తూ ఇంకక్కడ ఎందుకు అంటూ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. వాళ్ళందరికీ విరుద్ధంగా ఒక డెస్క్ దగ్గర చాలా సీరియస్గా ఒక పాతికేళ్ల అమ్మాయి పరిసరాలను పట్టించుకోకుండా ల్యాప్టాప్లో చకాచకా ఏదో టైప్ చేస్తూ ఉంది. అంత తీక్షణంగా వర్క్ చేస్తున్నారు, టైం అయిపోయింది. మీరు ఎంత శ్రమ పడ్డా మీ న్యూస్ ఇవాళ వేసుకోరు, ఎందుకు శ్రమ, ఇంటికి వెళ్ళండి అన్నాడు ఓ కొలీగ్. సమాధానంగా ఆమె చిన్న చిరునవ్వు నవ్వింది. ఆమె నవ్వుని మైమర్పుగా చూస్తూ, మనకంటే అలాంటి ప్రాబ్లం రా, మేడం గారికి అలాంటిది ఉండదు, నెంబర్ వన్ రిపోర్టర్ కదా, ఏ టైంలోనైనా వేసుకుంటారు, ఏదో హాట్ న్యూస్ తెచ్చి ఉంటారు మేడం అన్నాడు మరొక కొలీగ్ రోహిత్. అంతేనా మేడం, న్యూస్ ఏంటి ఆసక్తిగా అడిగాడు మొదటి మొట్టమొదటి పలకరించిన వరుణ్. ఆమె న్యూస్ అంటే ప్రజలకే కాదు, రాజకీయ నాయకులకి, జర్నలిస్టులకి కూడా ఆసక్తి. ఎవరు కనిపెట్టలేని స్కామ్లు, అవినీతి బయట పెడుతుంది. ఆమె ప్రతి న్యూస్ ఒక సంచలనమే. ఆమె ఎక్కువగా పొలిటికల్ క్రైమ్, ప్రజలకు సంబంధించిన సమస్యలపై దృష్టి పెడుతుంది. అందరూ ఉదయాన్నే ఆమె న్యూస్ కోసం చూస్తుంటారు. పొలిటికల్ లీడర్ తమ గురించి ఏం రాసింది, ఏం స్కామ్ బయటకు తీసింది అని భయంతో లేవగానే పేపర్ చదువుతారు. తమ గురించి లేకపోతే గుండెల మీద హాయిగా చేయి వేసుకుంటారు. ఈ మధ్య ఆమె న్యూస్ వల్ల ఒక మంత్రి తన పదవిని పోగొట్టుకోవడంతో ఆమె అంటే కాస్త భయం ఏర్పడింది. చాలామందికి ఆమె తెలియకపోయినా ఆమె పేరు తెలుసు. ఆమెని జాబ్లోంచి తొలగించాలని చాలామంది ప్రయత్నించినా అది ఏమాత్రం కుదరలేదు. లేడీ కావడంతో ఆమె జోలికి వెళ్ళి రచ్చ చేసుకోవడం ఎందుకు, తామే ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుంటే పోలా, మరీ ప్రమాదం అనుకుంటే అప్పుడు చూసుకుందాం అనుకున్నారు వాళ్ళంతా. పొలిటికల్ లీడర్స్కే కాదు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఆమె అంటే భయం. తాము చేసే అవినీతి ఎక్కడ బయట పెడుతుందో అని. మొత్తానికి ఆమె దృష్టిలో పడకూడదు అని అందరూ కోరుకుంటుంటారు. చెప్పండి మేడం, న్యూస్ ఏంటి అన్నాడు. మార్నింగ్ చూడండి పని చేస్తూనే అంది ఆమె. ఓ, మా దగ్గర కూడా సీక్రెట్నా? అయితే ఎవడికో మూడింది. ఓకే ఓకే క్యారియాన్ అన్నారు వాళ్ళు. ఆ ఇద్దరు బయటికి వచ్చారు. వాళ్ళు బైకులు స్టార్ట్ చేస్తూ ఎవ ఏంట్రా మేడంని అలా చూస్తున్నావు అన్నాడు వరుణ్. ఎలా చూశాన్రా తడబడ్డాడు రోహిత్. తెలుసులేరా నాకు, నిన్ను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మేడంని తెగ లవ్ చేసేస్తున్నట్లున్నావు. సక్సెస్ కాదు అని తెలిసి ఎందుకురా లవ్ చేయడం? పైగా నువ్వు చేసేది తప్పురా అన్నాడు. ఒరే బాబు, నాకు ఎలాంటి తప్పుడు ఉద్దేశం లేదు. మేడం అందం మామూలుదా? ఏం అందంరా బాబు, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. పైగా డేరింగ్ అండ్ డాషింగ్ నేచర్. మగవాళ్ళం మనం ధైర్యంగా చేయలేని పనులను ఆమె చేస్తారు. ఎన్నో స్కాములు బయటపెట్టారు. రాజకీయ నాయకులు పెద్ద పెద్ద ఆఫీసర్స్ బండారం బయట పెడతారు. దానికోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. టైం అది కూడా చూసుకోరు. చూసావా, ఒక్క లేడీ రిపోర్టర్ అన్నా ఉన్నారా ఇక్కడ? ఐదు అవగానే ఏదో ఆఫీస్లో పనిచేసే మామూలు ఎంప్లాయీస్ లాగా ఏదో చెత్త న్యూస్ మొహాన కొట్టిపోతారు. కానీ మేడం అలా కాదు, చేసే వృత్తికి న్యాయం చేయాలి అనుకుంటారు. అలాంటి ఆవిడని ఆరాధించడంలో తప్పేం లేదు కదా అన్నాడు రోహిత్. నీ ఉద్దేశంలో తప్పు లేకపోవచ్చు, కానీ చూసే వాళ్ళకి అలా ఉండదు కదా. నీ గురించి ఇప్పటికే మన ఆఫీస్లో గుసగుసలు పోతున్నారు. నీ వల్ల మేడంకి కూడా బ్యాడ్ నేమ్ రావచ్చు మందలింపుగా అన్నాడు వరుణ్. ఇలాంటివి ప్రతి ఆఫీస్లో ఉంటాయి, ఉంటూనే ఉంటాయి లేరా. పని పాట లేని వాళ్ళు ఏదో అన్నారని పట్టించుకుంటే ఎలా? అయినా నేనేంటో నాకు తెలుసు, మేడం ఏంటో ఆఫీస్లో అందరికీ తెలుసు. అసలు ఆవిడ నాతో సరిగ్గా మాట్లాడనే మాట్లాడరు. ఇంకా మా ఇద్దరి గురించి మాట్లాడుకునేదేముంది అన్నాడు. ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు కదరా. తెలిసినా మేడం మీద జలసీతో ఏదో ఒకటి అంటారు. ఇదంతా అవసరమా? మేడం వరకు వెళ్ళిందంటే బాగుండదు అన్నాడు వరుణ్. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావురా అన్నాడు రోహిత్. ఏం లేదురా బాబు, నువ్వు అదే పనిగా చూస్తుంటే నలుగురు ఏమనుకుంటారు? మేడం గమనించారు గమనించారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ గురించి ఏమనుకుంటారు? ఆవిడ సీరియస్ యాక్షన్ తీసుకుంటే బాగుండదు. లేనిపోని తలనొప్పులు అవసరమా? నీ ప్రవర్తన మార్చుకుంటే బాగుంటుంది. ఇకపై మేడం విషయంలో జాగ్రత్తగా ఉండు. నన్ను అడిగితే ఈ వన్ సైడ్ లవ్లు ఆరాధనలు ఆప్ చేయి. నువ్వేమి టీనేజర్వి కాదు, బాధ్యతాయుతమైన జాబ్లో ఉన్నావు. నలుగురికి ఆదర్శంగా ఉండాలి కానీ ఈ పనులేంటి అన్నాడు. బాధ్యత కల వృత్తిలో ఉంటే లవ్ చేయకూడదా? చేయకూడదని ఎవరన్నారు? కానీ తమరు ప్రేమించేది మేడంని, అది తప్పు అంట అన్నాడు.
రోహిత్ మౌనం వహించాడు. మరొకసేపటికి పని అయిపోవడంతో ఎడిటర్కి మెయిల్ సెండ్ చేసి టైం చూసింది. రెండు దాటుతుంది. అమ్మో, చాలా టైం అయింది, ఈ పాటికి పేపర్ ప్రింట్ అయిపోయిందేమో అనుకుంటూ గబగబా ఎడిటర్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసింది. కమిన్ అన్నాడు ఎడిటర్ సురేంద్రనాథ్. లోపలికి వచ్చి ఆయనకి విష్ చేసింది. ఓ నువ్వా, ఏంటమ్మా ఎలా వచ్చావు ల్యాప్టాప్లో పనిచేస్తూ అన్నాడు ఆయన. సార్ మెయిల్ పంపించాను చూసారా, టైం అయిపోయిందేమో కదా, పేపర్ ప్రింట్ అవుతుందా కంగారుగా అంది. అయిపోయింది, నీకోసం ఫ్రంట్ పేజ్ ఆపాను, ఇప్పుడే నీ మెయిల్ వచ్చింది, మన వాడికి సెండ్ చేశాను. నువ్వు ఏ టైంకి తెచ్చినా ఎంత టైం అయినా ప్రింటింగ్ ఆపి అయినా నువ్వు తెచ్చిన న్యూస్ వెంటనే ఫ్రంట్ పేజీలో వెయ్యమని చైర్మన్ గారు ఎప్పుడో ఆర్డర్స్ ఇచ్చారు అన్నాడు editor Surendranath. Thank you sir. అయితే న్యూస్ వస్తుంది కదా అంది. గ్యారంటీగా వస్తుందమ్మా, నీ న్యూస్తో రేపు నా ఫోన్కి విశ్రాంతి ఉండదు. నీ గురించి అడుగుతారు, చెప్పకపోతే ఊరుకోరు, వాళ్ళ గోల భరించలేను, మార్నింగ్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకుంటాను అన్నాడు అతను. ఆమె నవ్వుతూ, నా గురించి అడిగితే చెప్పండి, భయం ఎందుకు సార్ అంది. భయం కాదు, నీ గురించి ఎవరికీ చెప్పొద్దని ఎవరైనా ఫోన్ చేస్తే తన నెంబర్ ఇవ్వమన్నారు చైర్మన్ గారు అన్నాడు. నా గురించి ఇప్పుడు ఎవరికీ తెలియదు అని అనుకుంటున్నారా అంది ఆమె. అందరికీ తెలుసు, సమయం వచ్చినప్పుడు చూసుకుందామని చూసి చూడనట్లు వదిలేస్తున్నారు అంతే అంది. అలా అయితే నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, అసలే ఈ న్యూస్తో రేపు రాష్ట్రంలో ఎంత అలజడి రేగుతుందో, నిన్ను ఏమైనా చేస్తారేమో అని భయంగా ఉంది అన్నాడు. నాకు అలాంటి భయాలు ఏమీ లేవు సార్, అలా అని నిర్లక్ష్యంగా ఉండను, నా జాగ్రత్తలో నేను ఉంటాను, ఇక నేను వెళ్తాను అంది. ఇంత చీకట్లో ఎందుకమ్మా, అసలే రోజులు బాగాలేవు, ఇక్కడే రెస్ట్ తీసుకుని మార్నింగ్ వెళ్ళమ్మా అన్నాడు. తెల్లవారుజామున అవుతుంది, జనాలు తిరుగుతూ ఉంటారు, భయం ఎందుకు సార్, ప్రమాదం ఎదురైతే ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు సార్ అంది. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు సురేంద్రనాథ్. తన డెస్క్ దగ్గరకు వచ్చి డ్రాలో ఉన్న స్కూటీ కీస్ తీసుకుని బ్యాగ్ తగిలించుకుని కారిడార్లోకి వచ్చింది. అక్కడంతా నిశ్శబ్దం, ఎవరూ లేరు. లిఫ్ట్లో పార్కింగ్ ప్లేస్కి వచ్చింది. ఆ పక్కనే కాస్త దూరంలో క్యాంటీన్, అక్కడ మాత్రం కొంతమంది ఉన్నారు. ఆమె చూసి, హాయ్ మేడం, ఇంతసేపు ఉన్నారేంటి, మళ్ళీ ఎవరి పునాదులు కూల్చబోతున్నారు అన్నాడు క్రైమ్ రిపోర్టర్ వంశీ ఆమెకి వినబడేటట్లు కాస్త గట్టిగా. మీ మామది నవ్వుతూ అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది. మా మామ ఆడెవడు? నా మామలు ఆ స్థాయి వాళ్ళు కాదే అన్నాడు. మార్నింగ్ పేపర్ చూడు తెలుస్తుంది అంటూ రివ్వున స్కూటీ మీద వెళ్ళిపోయింది. అతను అయోమయంగా చూశాడు. మెయిన్ గేట్ దగ్గర వెళ్ళి స్కూటీ ఆపింది. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేశాడు. రాజు, మీ అబ్బాయికి ఇప్పుడు ఎలా ఉంది అంది. మీ దయ వల్ల బాగున్నాడమ్మా అన్నాడు. నా దయ కాదు, ఆ డాక్టర్ దయ, ఆ దేవుడి దయ.
డబ్బులు ఏమన్నా కావాలంటే మొహమాట పడకుండా అడుగు అంది. వద్దమ్మా, ఫీజు కట్టడమే కాక మందులు కూడా కొనిచ్చారు, ఇంకా అవసరం లేదమ్మా అన్నాడు. సరే, వాణ్ణి బాగా చూసుకోండి, బాగు అయ్యే వరకు స్కూల్కి పంపించకండి అంది. అలాగేనమ్మా అన్నాడు. ఆమె వెళ్ళిన వైపు చూస్తూ, మేడం చాలా మంచివారు, అడగకుండానే తన కష్టం తెలుసుకుని సహాయం చేశారు. మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలి తల్లి అనుకున్నాడు. తెల్లవారుజామున కావడంతో చల్లటి గాలి మేనును స్పృశించింది. హాయిగా అనిపించింది. చిన్నగా పాట హమ్ చెయ్యసాగింది. ఎప్పుడూ రద్దీగా వెహికల్స్ సౌండ్స్తో మారుమోగే ఆ పరిసరాలు నిశ్శబ్దంగా ఉన్నాయి. ఎంత బాగుంది వాతావరణం. రోడ్డు ఖాళీగా ఉండడంతో స్పీడ్గా డ్రైవ్ స్పీడ్గా డ్రైవ్ చేయసాగింది. మరో ఇరవై నిమిషాలకి ఇంటికి చేరింది. వాచ్మెన్ గేటు తీయడంతో లోపలికి వెళ్ళి స్కూటీ పార్క్ చేసి కాలింగ్ బెల్ కొట్టింది. కొట్టిన రెండు నిమిషాలకి తలుపు తెరుచుకుంది. సారీ అత్తయ్య, డిస్టర్బ్ చేశానా? లేట్ అయిపోయింది. ఎంత తొందరగా వద్దామన్నా కుదరలేదు, తలుపు తీసిన ఆమెతో అంది. పర్వాలేదు, అయినా ఇంతసేపు ఏంటి? టైం చూసుకున్నావా? ఇంత రాత్రి చీకట్లో ఒక్కదానివి, ఏదైనా ప్రమాదం జరిగితే? ఎన్నిసార్లు చెప్పినా వినవా? మందలించింది. విని విననట్లు పైన ఉన్న తన రూమ్కి వెళ్ళడానికి మెట్లు ఎక్కసాగింది. ఆవిడ నిట్టూర్చి డోర్ వేసుకుంది. తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ టేబుల్ పై పెట్టింది. అలవాటుగా బెడ్ వైపు చూసి వెంటనే గబగబా కిందకి వచ్చింది. అత్తయ్య, ఆమె రూమ్ డోర్ కొట్టి పిలిచింది. డోర్ తీసి ఏం కావాలి అంది. ఏం లేదు అదిరా అంటున్న ఆమెతో తన బెడ్ వైపు చూపిస్తూ పడుకుంది అంది. బెడ్పై మూడేళ్ల ఉన్న అందమైన పాప నిద్రపోతుంది. ఆమె వెళ్ళి పాపను ఎత్తుకోబోయింది. వద్దు, పడుకున్న దాన్ని ఎత్తుకుంటావే, లేచి ఏడుస్తుంది, ఇక నిద్రపోదు, ఇక్కడే ఉంచు అంది. పర్వాలేదు అత్తయ్య, లేవదులే, అది పక్కన లేకపోతే నాకు నిద్ర రాదు అంటూ పాపకి మెలకువ రాకుండా జాగ్రత్తగా భుజాన వేసుకుని వెళ్ళింది. వెనకే వచ్చిన ఆమె అక్షర అని పిలిచింది. మెట్లెక్కుతున్న ఆమె ఏంటత్తయ్య వెనక్కి తిరిగి అంది. ఏమన్నా తిన్నావా లేదా? పాలు ఇవ్వనా అంది. ఆఫీస్లో తిన్నానత్తయ్య, నాకేమీ వద్దు, మీరు వెళ్ళి పడుకోండి అంది. తినలేదు అంటే చివాట్లు వేయడమే కాక ఇప్పుడు తినే వరకు వదలదు. నిజమేనా అనుమానంగా అంది. నిజమత్తయ్య, మా క్యాంటీన్లో తిన్నాను నమ్మకంగా అంది అక్షర. సరే అంది వాళ్ళత్తయ్య. అక్షర తన రూమ్కి వచ్చి పాపను బెడ్ మీద పడుకోబెట్టింది. నిద్రలో ఎందుకో పాప నవ్వుతుంది. చిట్టి తల్లి, ఎందుకు నవ్వుతున్నావు అంటూ ఆప్యాయంగా పాప బుగ్గపై సున్నితంగా ముద్దాడింది. ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద వాలింది. అంతే, అలసిపోయిన శరీరం తనకే తెలియనంత మత్తులోకి జారుకుంది. ఇంకా పూర్తిగా వెలుగురేఖలు రాకముందే ఎప్పట్లాగానే మినిస్టర్ ధనుంజయ్ ఇల్లు ఆయనతో పని ఉండి కలుసుకోవడానికి వచ్చిన బిజినెస్ మ్యానులతో, కార్యకర్తలతో సందడిగా ఉంది. ఆయన ప్రతిరోజు కొంత సమయం తనను కలవడానికి వచ్చే బిజినెస్ మ్యాన్లకి, పెద్ద పెద్ద ఆఫీసర్లకి కేటాయిస్తాడు. వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టి తనకి కావాల్సింది తీసుకుంటాడు. అది ఆయన స్వయంగా తీసుకోడు. ఇలాంటి పనులను ప్రత్యేకంగా ఒక ఒక వ్యక్తి ఉంటాడు. అతన్ని కలిస్తే ఎక్కడ డబ్బులు ఇవ్వాలో చెప్తాడు. వాళ్ళు ఇవ్వగానే అది తీసుకున్న వ్యక్తి వీళ్ళకి మెసేజ్ చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ పని చేసి పెడతారు. ఇదంతా ఒక సిస్టమాటిక్గా జరుగుతుంది. ఇచ్చిన వ్యక్తులకు అతను ఎవరో తెలీదు, తీసుకున్న వ్యక్తికి అతనెవరో తెలీదు. కేవలం కొరియర్ లాగానే పనిచేస్తాడు. అందుకు అతనికి ప్రతిఫలం ము ముడుతుంది. వీళ్ళు నెట్వర్క్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఒకరికి ఒకరు తెలియదు. అందరూ ఏవేవో పనులు చేసుకుని లేదా చిన్న చిన్న జాబ్స్ చేసుకుని బ్రతుకుతుంటారు. అలాంటి వాళ్ళను ఉపయోగించుకుంటారు ఈయన. వీళ్ళని మోసం చేయాలనే ఆలోచన వచ్చిన మరుక్షణం ఆ వ్యక్తి పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇక పని చేయడానికి పనికి రాకుండా చేస్తారు. చంపరు, కానీ చావును పరిచయం చేసి వదిలిపెడతారు. ఒక్కసారి చావు అంచుల వరకు వెళ్ళిన వాళ్ళు చస్తే మోసం చేయాలన్న ఆలోచన చెయ్యరు. ఒకసారి ఇలాగే ఒక వ్యక్తి డబ్బు మీద ఆశ కలిగి వాళ్ళని మోసగించి ఊరు విడిచి పారిపోవాలి అనుకున్నాడు. అనుకున్న కొన్ని నిమిషాల్లోనే పట్టుబడి శిక్షకి గురి అయ్యాడు. ఒక కాలు పోగొట్టుకుని బ్రతుకు ఈడుస్తున్నాడు. అతని గురించి వాళ్ళ సర్కిల్లో అందరికీ తెలిసిపోయింది. అప్పటి నుంచి ఎవరు వాళ్ళని మోసం చేయాలి అనుకోరు. ధనంజయ్ దగ్గర పెద్ద ముఠానే ఉంటుంది. చాలా దందాలు అక్రమాలు చేస్తాడు. కానీ బయటికి పెద్ద మనిషిలా కనబడతాడు. ఇంతవరకు అతని అక్రమాలు ఏవీ బయటకు రాలేదు. అంత పగడ్బందీగా తన చేతికి మట్టి అంటకుండా చేస్తాడు. ఈ విషయంలో పొలిటికల్ సర్కిల్లో చే తెలిసిన దాదాపు అందరూ ఏదో ఒక పాడు పనులు చేసేవారు కావడంతో పెద్దగా పట్టించుకోరు. తనకు అతనితో అవసరం ఉంటుందేమో అని స్నేహంగానే ఉంటారు. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లకు తెలిసిన పైనుంచి ఒత్తిడి రావడం, పైగా సాక్ష్యాలు లేకపోవడంతో తమకు ఎందుకు లేనిపోని గొడవ అని పట్టించుకోరు. పైగా వాళ్ళకి అప్పుడప్పుడు పార్టీలు ఇచ్చి పెద్ద ఎత్తున బహుమతులు ఇస్తాడు. దాంతో ఇంకా పట్టించుకునేవారే లేరు. వాళ్ళ పార్టీలో అతనికి అనుకూలంగా చాలా మంది ఉన్నారు. ఆ రోజు కూడా లేచి ఫ్రెష్ అయ్యి భార్య ఇచ్చిన కాఫీ తాగుతూ పేపర్ చూశాడు. క్యాజువల్గా చూస్తున్న అతను ఉలిక్కి పడ్డాడు. నమ్మలేనట్లు ఆ న్యూస్ వైపు చూశాడు. విద్యాలయమా డ్రగ్స్ కేంద్రమా అని బ్యానర్ హెడ్డింగ్, దాని కింద సబ్ హెడ్డింగ్ ఇలా ఉంది: విద్యామంత్ర మత్తు మంత్ర. అది చూడగానే అతనికి బీపీ పెరిగింది. చకచక అతని కళ్ళు ఆ వార్తను చదవసాగాయి. విద్యాశాఖ మంత్రి అయిన శ్రీ ధనంజయ్ గారి సొంత కాలేజీ అయిన Vahini college of engineering and ఫార్మసీలో పట్టపగలు విచ్చలవిడిగా స్టూడెంట్స్ డ్రగ్స్ సేవిస్తున్నారు. చాలామంది విద్యార్థులు డ్రగ్స్కి బానిసయ్యి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అలా బహిరంగంగా డ్రగ్స్ తీసుకుంటుంటే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నట్లు? ఆ యాజమాన్యం ఏం చేస్తున్నట్లు? మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇదంతా ధనంజయ్ గారికి తెలిసే జరుగుతుందని. ఒక పక్క కాలేజీలోనే కాదు, ఈ సిటీలో ఆయనకు ఉన్న మిగతా కాలేజెస్, స్కూల్స్లో కూడా డ్రగ్స్ అమ్ముతున్నారని తెలిసింది. మంత్రి కావడంతో సంబంధిత అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని తెలిసింది. ముక్కు పచ్చలారని పసి పసివాళ్లకి కూడా డ్రగ్స్ అలవాటు చేస్తూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తున్నారు. వాళ్ళ ధన దాహానికి విద్యార్థులు భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. చదువుకుని దేశానికి ఉపయోగపడవలసిన విద్యార్థులను మత్తుకు బానిసలను చేస్తున్నారు. ఈ విషయమై ఆ కాలేజీ ప్రిన్సిపల్ని సంప్రదిస్తే మా కాలేజీలో అలాంటివేమీ జరగడం లేదని చెప్పారు. డ్రగ్స్ సేవిస్తున్న విద్యార్థులను చూపిస్తే దానికి తమ కాలేజీకి సంబంధం లేదని, ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నారో తెలియదని, తను ఇప్పుడే చూస్తున్నానని, వాళ్ళని సస్పెండ్ చేస్తానని చెప్పారు. కానీ కొంతమంది విద్యార్థులను అడిగితే తమకు క్యాంటీన్లోనే దొరుకుతున్నాయని, తమ దగ్గర ఒక టోకెన్ ఉంటుందని, అది చూపిస్తే డ్రగ్స్ ఇస్తారని చెప్పారు. మా రిపోర్టర్ పరిశోధనలో అది నిజమని తేలింది. క్యాంటీన్లో టిఫిన్స్తో పాటు వీటికి కూడా పిల్లలకు ఇస్తున్నారు. ఇది చూపించే ప్రిన్సిపల్ని అడిగితే ముందు బుకాయించిన తర్వాత ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏదైనా అడగాలి అనుకుంటే కాలేజీ యజమాని అయిన ధనంజయ్ గారిని అడగండి అని సమాధానమిచ్చాడు. దీన్ని బట్టి ఇదంతా మంత్రి గారికి తెలిసే జరుగుతుంది అని అర్థమవుతుంది. ఆ ఏరియా పోలీసు వారిని సంప్రదిస్తే తమ దృష్టికి రాలేదు అని చెప్పారు. What a joke! అంత విచ్చలవిడిగా పిల్లలు డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే తెలియకపోవడం ఏమిటో? చాక్లెట్స్ లాగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? సిటీలోకి డ్రగ్స్ ఎలా వస్తున్నాయి? దీని వెనక ఎవరు ఉన్నారు? My dear chief minister, me cabinet మంత్రి కాలేజీలో డ్రగ్స్ అమ్ముతున్నారు. దీని వెనక ఆయనే ఉన్నాడని తెలుస్తుంది. ఇది మీకు తెలియలేదంటే ఎంత బాగా పరిపాలన చేస్తున్నారో తెలుస్తుంది. మీ ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్స్ నిద్రపోతుందా? దీనికి మీ సమాధానం ఏంటి? మా మంత్రే కదా అని చూసి చూడనట్లు వదిలేస్తున్నారా అంటూ చాలా విషయాలు రాశారు. అంతకంటే ముఖ్యం, స్టూడెంట్స్ డ్రగ్స్ తీసుకుంటున్న ఫొటోస్, క్యాంటీన్లో దొరికిన డ్రగ్స్ ఫొటోస్లు క్లియర్గా ఉన్నాయి. అవి చూడగానే ఆయన మొహం ప్రచండ బాణుడిలా అయ్యింది. హరి అంటూ గర్జించాడు అతను. ధనంజయ్ పిఏ. అతను చేసే పనులన్నీ ఇతనికి తెలుసు. ఆయన చెప్పిన పనులు ఎవరెవరికి అప్పగించాలో ఇతనికి తెలుసు. ఈ ఇల్లీగల్ పనులన్నీ ఇతనే మానిటై మానిటరింగ్ చేస్తుంటాడు. పైకి మాత్రం మంత్రి పిఏ, అతని షెడ్యూల్ చూసే వ్యక్తిగా మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. బయట ఉన్న అతను ఉలిక్కి పడుతూ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు.
సార్ అంటూ ఆయన మొహం చూసి కొంచెం భయ భయపడ్డాడు హరి. ఏంట్రా ఇదంతా? అతని మొహం మీదకి పేపర్ విసిరి కొడుతూ ఆగ్రహంగా అన్నాడు ధనుంజయ్. ఏమైంది సార్ అంటూ పేపర్ చదివి అతని వైపు భయంగా చూశాడు హరి. ఎలారా ఇది బయటికి ఎలా వచ్చింది? అయినా అంత బహిర్గ బహిరంగంగా అమ్ముతున్నారా? ఎంత మన కాలేజ్ అయితే మాత్రం? ఆ ప్రిన్సిపల్ గాడికి ఎన్నిసార్లు చెప్పాను జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడు చూడు ఉండండి అని, ఇప్పుడు చూడు ఏమైందో. ఇన్నాళ్ళు కాపాడుకుంటున్న పరువు మర్యాద పెద్ద మనిషి అనే పేరు పోయింది కోపంగా అరిచాడు అతను. సార్ మీరు కంగారు పడకండి, ఏదో విధంగా మేనేజ్ చేద్దాం అన్నాడు హరి. ఏంట్రా మేనేజ్ చేసేది? ఈ పాటికి అందరూ పేపర్ చదివే ఉంటారు. ఒక్కసారి మన మీద బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే అంత సులభంగా పోదు. సార్ నేను చూసుకుంటాను అన్నాడు హరి. పడవకు చిన్న రంధ్రం పడితే ఎలా ఆ పడవని సైతం ముంచేస్తుందో ఇప్పుడు ఇది చిన్నదే, మనం మేనేజ్ చేసుకుంటామని నిర్లక్ష్యం వహిస్తే మన సా సామ్రాజ్యం పునాదులతో సహా కూలిపోతుంది. ఇప్పటి వరకు నేను కాపాడుకొస్తున్న నా గుట్టు మొత్తం రట్టవుతుంది. అసలు అంత ధైర్యంగా మన కాలేజీకి వెళ్ళి ఎవట్రా ఈ న్యూస్ రాసింది? వాళ్ళు ఎవరైనా అరగంటలో నా ముందు ఉండాలి. కందగడ్డలా అయిన మొహంతో అన్నాడు అతను. అలాగే సార్ అంటూ బయటికి వెళ్ళి ఓ నాలుగైదు ఫోన్లో ఫోన్లు చేసి లోపలికి వచ్చాడు. ఎవడ్రా పని అయిందా? ఎవడ్రా మన మీద రాసిన వాడు? కోపంగా అడిగాడు అతను. వాడు కాదు సార్, లేడీ లేడీ రిపోర్టర్ రాసిందంట అన్నాడు. వాట్? ఎగిరిపడ్డాడు. మన జోలికి కొమ్ములు తిరిగిన మగవాళ్లే రారు, ఈ అమ్మాయి ఎవర్రా అంత ధైర్యవంతురాలా అన్నాడు. అవును సార్, మహాధైర్యవంతురాలు, ఎవరికీ భయపడదు, ఎవరికీ తల వంచదు. అన్యాయం ఎక్కడ జరిగినా అక్కడ తను ఉంటుంది. తన కలంతో చీల్చి చెండాడుతుంది. వాళ్ళకి శిక్ష పడే వరకు ఊరుకోదు. మహా మొండి ఘటం సార్ అన్నాడు. ఇంతకీ ఆ అమ్మాయి వివరాలు ఏంట్రా అడిగాడు ఆ మినిస్టర్. పేరు అక్షర సార్, వెలుగు దినక దినపత్రికలో రిపోర్టర్ అన్నాడు. అంటే మీ అనుమానం కరెక్టే సార్, మన మంత్రి శివశంకర్ పదవి పోవడానికి కారణం ఆయన రిపోర్టర్. ఆయన ఎంత బెదిరించినా లొంగలేదు. జాబ్ ఓడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కుదరలేదు. ఆ పత్రిక యజమాని అండ ఉంది సార్ ఆ అమ్మాయికి, అందుకే ఏం చేయలేక వదిలేశాడు. ఎన్నో స్కాములు బయటికి తీసి అవినీతి పరుల గుండెల్లో సింహ స్వప్నమైంది. ఇంతవరకు మన మీద ఆ అమ్మాయి దృష్టి పడలేదు కాబట్టి మనం పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మన జోలికి వచ్చింది. మన తడాక ఏంటో చూపిద్దాం సార్ దానికి. మన వైపు చూడాలంటే భయంతో వణికి చావాలి. అందరిలాగా అనుకుంటుందేమో మనల్ని కోపంగా అన్నాడు హరి.
ధనుంజయ్ ఏదో అనుభూతుండగా లోపలికి దూసుకువచ్చాడు కాలా. అతను ధనుంజయ్ కుడి భుజం. అతను ఎప్పుడు వచ్చినా ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు, డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. సరాసరి ధనుంజయ్ దగ్గరికి వెళుతాడు, ఎవరు ఆపరు. అతను అంత పవర్ఫుల్. హరి ఎలాగో ఇతను తన ఇల్లీగల్ బిజినెస్లు చూసుకోవడమే కాక ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేస్తాడు తనదైన శైలిలో. పచ్చి నెత్తురు తాగే రౌడీ, కానీ పైకి అలా కనిపించడు. చాలా స్టైల్గా అందంగా ఉంటాడు. సార్, మన గురించి పేపర్లో రాసిన దాన్ని వేసేయమంటారా? ఈ దెబ్బతో మన వైపు చూడాలంటే ఒక్కొక్కడికి ఇది పడాలి, చిటికిన వేలు చూపించాడు కాలా. ఆ ప్రతి వాడిని చంపుకుంటూ పోతే మిగిలేది బూడిదే. సమస్యని సామరస్యంగా డీల్ చేయరా. అంటే ఎప్పుడు చంపుతా నరుకుతా అంటావు? అసలు ఇది బయటికి ఎలా వచ్చిందో ఆ రిపోర్టర్కి ఎలా తెలిసిందో కనుక్కో. అసలు నువ్వు జాగ్రత్తగా ఉంటే ఇది ఎలారా బయటపడేది? కోపంగా అన్నాడు. నేను జాగ్రత్తగానే ఉన్నాను, అయినా ఇప్పుడు మనల్ని ఎవరు ఏం పీకలేరు పొగరుగా అన్నాడు. ఇదే తగ్గించుకో, ఎంత మంత్రినైనా అన్నిసార్లు తప్పించుకోలేం. పైగా ఇది డ్రగ్స్ విషయం, పిల్లలు ఇందులో ఉన్నారు. పేరెంట్స్ ప్రజలు ఊరుకోరు, ప్రతిపక్షాలు దీన్ని వదలరు, ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది, ఏదో ఒకటి చెయ్యందే శాంతించరు అన్నాడు. ఆ పోరుకి వార్నింగ్ ఇస్తాను, మళ్ళీ మన వైపుకి చూడకుండా చేస్తాను అన్నాడు కాలా. నేను చెప్పే వరకు అమ్మాయి జోలికి వెళ్ళకు, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను. ఇప్పుడు ఆ అమ్మాయి జోలికి వెళ్ళి తన దృష్టి మరింతగా మన మీద పడేటట్లు చేయకు. కొన్ని రోజులు ఈ బిజినెస్లో ఆపేయ్. మన అడ్డాలో ఉన్న మాల్ ఎక్కడికైనా తరలించు, ఎవరికీ తెలియకూడదు. దీని గురించి నేను చూసుకుంటాను అన్నాడు ధనుంజయ్. ఆఫ్టర్ ఆల్ ఒకడు ఆడదానికి భయపడి మనం బిజినెస్ ఆపాలా? రోషంగా అన్నాడు కాలా. ఆడవాళ్ళని చులకన చేసి తక్కువ అంచనా వేస్తే బోల్తా పడ్డ మహానుభావులు ఎందరో ఉన్నారు. ఆడవాళ్ళని తీసి పారేయకు, వాళ్ళు మహా డేంజర్. వీళ్ళ వల్ల మహామహారాజ్యాలే కూలిపోయాయి. ఆఫ్టర్ ఆల్ మనమెంత? పౌరుషానికి పోయి ఆ పిల్లని కెలక్కు, నాకు లేనిపోని తలనొప్పులు తెచ్చిపెట్టకు. నీకు తెలుసుగా నేను ఆడవాళ్ళ జోలికి పోను అని. పైగా ఆ పిల్ల గురించి చాలా విన్నానా? ఇలాంటి బెదిరింపులకు భయపడదు. అనవసరంగా మనమే కెలుక్కుని ఇక్కట్లు తెచ్చుకోవద్దు. ప్రస్తుతానికి వదిలేశాయి. మరీ ప్రమాదం అనుకుంటే సమయం చూసి దెబ్బతిద్దాం. అప్పటి వరకు నే చెప్పింది నోరు మూసుకుని చెయ్యి, కోపంగా అన్నాడు అతను. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పాపం అక్షర జీవితం ఏం జరుగుతుంది, ఏమవుతుంది? అక్షరాన్ని కాపాడేది ఎవరు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.